వీడియో తీస్తావా?
కాదు, నువ్వు చెప్పింది ఇందాక చెప్పు డైలాగు.
ఇదంటే ఒక కాయలు తింటుంటే కొంచెం కొంచెం టేస్ట్ వస్తుంది, అందుకని తింటున్నా.
ఒక్కొక్క ప్యాకెట్ తింటా ఉంటే టేస్ట్ పెరుగుతుంది, అందుకని.
మ్మ్. ఇప్పటికి రెండు తిన్నా.
ఆ.
అమ్మ కొడుకు ఇద్దరు పదన వద్దునంటారు కదరా ఇద్దరు నా మీద.
ఆ?
అబ్బా వద్దు, అబ్బా వద్దు అంటారా?
అప్పుడు టేస్ట్ తెలీదా? ఫస్ట్ ప్యాకెట్ తిన్నప్పుడు ఎందుకు కొంచెం టేస్ట్, ఇంకోటి తింటే.
Hello అండి. ఈ వీడియో లాస్ట్ పెట్టాను కదా, ఆ వీడియోకి కంటిన్యూషన్. ఆ వీడియోలో చెప్పాను కదా, మేము నెక్స్ట్ డే ఏ ఏ ప్లేసెస్ చూసాము, ఎక్కడికి వెళ్ళాము, దర్శనం ఎ- ఎలా జరిగింది, అలానే ఎక్కడ స్టే చేసాము, అవన్నీ ఇందులో చెప్తానని చెప్పాను కదా. సో అదే అన్నమాట. ఇంకా ఆ రోజు హాఫ్ డే ఉన్నింది కదా టైము, అందుకని ఆ, సాక్షి గణపతి టెంపుల్కి వెళ్ళాము. అంటే నైట్ ఎయిట్కి రమ్మన్నారనమాట దర్శనానికి. అందుకని ఇంకా కొన్నన్నా కవర్ చేద్దాము అని చెప్పని వెళ్ళాము. అది చూసుకొని తర్వాత రోప్ వేకి వెళ్ళేసి అక్కడ బోట్ దగ్గర అక్కడ వెళ్ళేసి సో అవి కొన్ని కవర్ చేసామన్నమాట. నైట్ ఎయిట్ కాబట్టి దర్శనము వన్కి రీచ్ అయిపోయాము. ఆ తర్వాత మేము స్టే చేసింది రెడ్డిస్ సత్రాలు అనమాట. అంటే ఒక్కొక్క కమ్యూనిటీకి సపరేట్ సపరేట్ ఉంటాయి. సో మేము రెడ్డిస్ దాంట్లో స్టే చేసాము. సో వాళ్ళే ఫుడ్ కూడా ప్రొవైడ్ చేస్తారనమాట. లంచ్ డిన్నర్ రెండు ప్రొవైడ్ చేస్తారు. ఎంతమంది అయినా ఉండొచ్చు. అంటే రూమ్ ప్రైస్ కూడా రీజనబుల్గానే ఉన్నింది, థౌజండ్ రూపీస్ అనుకుంటా పర్ డేకి. సో మేము అందులో స్టే చేసాము. సో వాళ్ళే ఫుడ్ ప్రొవైడ్ చేశారు, లంచ్ డిన్నర్. బ్రేక్ఫాస్ట్ మాత్రం మనం బయట తినాలన్నమాట. సో ఇంకా మేము లంచ్ కూడా చేసేసి ఫస్ట్ సాక్షి గణపతికి వెళ్ళేసి ఇలాగ రోప్ వేలో వెళ్ళి తర్వాత బోట్కు వెళ్ళామన్నమాట. అంటే అక్కడ మరీ పెద్దవేం కాదు, అలానే చిన్నవి కాదు, మీడియంగా ఉంటాయి. సో టికెట్ కూడా సిక్స్టీ సెవెంటీ అలా ఉన్నాయి అంతే. సో ఖచ్చితంగా వెళ్ళొచ్చు, మంచిగా అనిపిస్తుంది అనమాట. అంటే ప్రశాంతంగా ఉంటుంది అలా కొండల మధ్యలో వాటర్లో అలా వెళ్ళడము అదంతా. సో ఇంకా అలా మేము కూడా వెళ్ళాము, అందరం వెళ్ళాము. మా మరిది వాళ్ళు, మేము, మా మామయ్య చెప్పాను కదా ఇంతకు ముందు వీడియోలో. సో ఇలాగా అందరం వెళ్ళేసి వాళ్ళు ఇలా జాకెట్స్ ఇచ్చారనమాట సేఫ్టీ కోసము. అంటే ఏం ప్రాబ్లం అవ్వదు, అయినా ఎవరి సేఫ్టీ వాళ్ళది కదా అన్నట్టు ఇచ్చారనమాట.
మళ్ళీ వాటర్ వచ్చే సైడ్ కానీ పదహారు కిలోమీటర్లు బయలుదేరితే అక్క మహాదేవి కేవ్స్ విన్నారు కదా.
ఇంకా అక్కడ ఆయన చెప్పాడు చూడండి.
సుమారు ఎనిమిది వందల సంవత్సరాల పైబడి జరిగిన కదండి ఇది. అక్కడ లక్ష సంవత్సరాలు ఏర్పడ్డ కేవ్స్ ఒకటి ఉందండి పురాణ ఉత్తర చెప్పిన లెక్కల ప్రకారంగా. అక్క మహాదేవిది కర్ణాటక. మల్లికార్జున స్వామి ఒక స్వరూపాన్ని చూసి పెళ్ళంటూ చేసుకుంటే ఆ మల్లికార్జున స్వామినే పెళ్లి చేసుకోవాలని వీరశైలి మతస్థురాలు ఒంటి మీద నూలు పోగు లేకుండా ఇక్కడ మల్లికార్జున స్వామి దర్శనానికి వచ్చిందండి ఆమె. ఆమె కొన్ని అననీయ కారణాల వల్ల వస్త్రాలు వదిలేయడం అనేది ఆమె తల ఇంటికి లేవు వస్త్రాలుగా ఏర్పరచుకుంది. ఆమె పేరు మహాదేవి. అందరూ అక్క అక్క అండ వల్ల అక్క మహాదేవి పిలువబడుతుంది. అక్క మహాదేవి ఇక్కడ మల్లికార్జున స్వామి దర్శించి లక్ష సంవత్సరాలు ఏర్పడ్డ కేవ్స్ లోపలికి వెళ్ళి దాదాపు పన్నెండు సంవత్సరాలు తపస్సు చేసి.
ఈయన బోట్ డ్రైవర్ అనమాట. ఈయన ఇంకొక అతను ఇద్దరు ఉంటారు. సో వాళ్ళు ఏంటంటే ఆ ఏరియాలో ఏమేం ఫేమస్, ఎన్ని సంవత్సరాల కిందట ఇది ఏర్పడింది, అక్కడున్న మెయిన్ మెయిన్ ఏరియాస్ ఏమేమి చూడొచ్చు వచ్చిన వాళ్ళు అని చెప్పని అంతా క్లియర్గా చెప్తారనమాట. సో అలా చెప్పిన దానికి వాళ్ళు కూడా జస్ట్ కొంచెం ఏదైనా ఎక్స్పెక్ట్ చేస్తారు కదా, అలాగా అది మనకు తోచినంత వాళ్ళకు ఇవ్వచ్చు అనమాట. సో అలాగా ఆయన చెప్పారు. మనకు కొన్ని ఫస్ట్ టైం వెళ్ళే వాళ్ళకి ఆ ప్లేసెస్ ఏవి ఐడియా ఉండదు కదా, మేము ఆల్రెడీ వెళ్ళున్నాం కాబట్టి కొంచెం మాకు ఐడియా ఉంది. లేని ఫస్ట్ టైం వెళ్ళిన వాళ్ళకి కొంచెం హెల్ప్ అవుతుంది అనమాట వాళ్ళు చెప్పడము, ఇలాగ ఏమేం ప్లేసెస్ ఉన్నాయి చూడడానికి అనని. సో ఇంకా ఆ రోజు అది చూసుకొని తర్వాత నైట్ దర్శనం కూడా చేసుకునేసి నైట్ కూడా డిన్నర్ బయట చేసామన్నమాట. దర్శనానికి వెళ్ళి వచ్చేటప్పటికి లేట్ అయిపోయింది కదా, సో ఇంకా మేము రూమ్ దగ్గర ఏం చేయలేదు, బయట చేసేసి నెక్స్ట్ పడుకునేసాము. ఇంకా ఇది నెక్స్ట్ డే, ఆల్రెడీ దర్శనం అయిపోయింది, ఇంకా చూడాల్సిన ప్లేసెసే కదా ఉంది అని అని చెప్పానని నెక్స్ట్ డే మేము వచ్చే రోడ్లో ఏమో ఇది ప్రాజెక్ట్ మాకు కనిపిస్తుంది. కానీ మా ఊరు నుంచి వచ్చే వాళ్ళకి అంటే కర్నూలు సైడ్ నుంచి వచ్చే వాళ్ళకేమో ఇది టచ్ అవ్వదు అనమాట ప్రాజెక్ట్. సో అందుకని ఇంకా మా మరిది వాళ్ళు కూడా చూడలేదు కదా అని చెప్పని మార్నింగ్ ఫస్ట్ ప్రాజెక్ట్ దగ్గరికి వెళ్ళిపోయాము, అక్కడ డ్యామ్ దగ్గరికి. ఇంకా ఆ తర్వాత మళ్ళీ రోప్ వేలో కిందకి వెళ్ళేసి ఇక్కడ మునుగుతాం కదా పాతాళ గంగ దగ్గర, సో అక్కడ మునిగేసేసి ఫ్రెష్ అప్ అయ్యాము. ఆ రోజు జనాలు బాగా వచ్చారనమాట. త్రీ డేస్ హాలిడేస్ వచ్చాయి కదా, మేము థర్స్డే వెళ్ళాం కాబట్టి ఫస్ట్ డే ఏమంత రష్ అనిపించలేదు. తర్వాత డే నుంచి ఫుల్ ఉన్నారనమాట. ఇంకా ఆ రోజు అక్కడ అమ్ముతారనమాట అవి దీపాలు, అంటే అరటి తొప్పల్లో ఒత్తులు, పూలు, పసుపు, కుంకుమ అన్నీ వేసి నీళ్ళల్లో వదలండి అమ్మా మంచిది అని అని చెప్పని. ఎవరి బిజినెస్ వాళ్ళది అనుకోండి, అది మన నమ్మకం అంతే. మామూలుగా వాటర్లో వదులుతాం కదా ఇలా కార్తీక పౌర్ణమి రోజు అలాగా అరటి తొప్పల్లో దీపాలు పెట్టేసి, సో అలాగా అనుకొని ఇంకా అది కాక గంగాదేవికి వదిలితే మంచిది కదా అని మేము కూడా వదిలాము. మా మరిది వాళ్ళ ఫ్యామిలీ ఒకటి, మా ఫ్యామిలీ ఒకటి, అలానే మా మామయ్య ఏమో చిన్నది తీసుకున్నారనమాట ఒకటి. సో అందరము అలాగా స్నానం చేసి ఫ్రెష్ అప్ అయిపోయేసి ఇక్కడ లేడీస్కి ఏమో పక్కన రేకుల షెడ్ లాగా ఉంటాయి అన్నమాట, అక్కడ మునిగేసేసి డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి. సో ఇంకా మేము అక్కడికి వెళ్ళేసి డ్రెస్సులు చేంజ్ చేసుకొని వచ్చేసాము. మగవాళ్ళేమో ఇంకా అక్కడే చేంజ్ చేసుకున్నారు. ఇంకా వచ్చేటప్పుడు అప్పటికే టూ పైన అయిపోయింది అనుకుంటా. సో అక్కడ లెమన్ సోడా అవి ఉంటే తీసుకొని తాగేసి తలా ఒకటి మళ్ళీ రోప్ వేలో రిటర్న్ వెళ్ళాము. ఆ రోప్ వే రిటర్న్ వచ్చేటప్పుడు టూ అవర్స్ పట్టింది అనమాట వెయిటింగ్. ఎందుకంటే ఫోరే ఉంటాయి కదా, సో ఒక్కొక్కసారి సిక్స్టీన్ మెంబర్సే రాగలరు, జనాలు ఎక్కువ ఉన్నారు కాబట్టి బాగా టైం పట్టింది అనమాట పైకి రావడానికి. ఆ రూమ్స్ మొత్తం ఫుల్ అయిపోయినాయి అనమాట. కింద టూనో త్రీయో ఉంటాయి రావడానికి. ఆ త్రీ ఫస్ట్ సిక్స్టీన్ సిక్స్టీన్ మెంబర్స్ని మాత్రమే అలో చేస్తారు, పంపిస్తారు. ఇంకా సిక్స్టీన్ మెంబర్స్ పైకి వచ్చేసిన తర్వాత మళ్ళీ ఇంకొకరు అనమాట. సో ఇంకా అలాగే వచ్చేసేసి లంచ్ చేసేసాం, పై బయట చేసాము ఆ రోజు కూడా ఆఫ్టర్నూన్ లంచ్.
త్రీ అయిందనమాట. త్రీ త్రీ థర్టీ అయింది. అక్కడ రూమ్ దగ్గర పెట్టేదేమో టూ వరకే పెడతారు, టూ టూ థర్టీ వరకు పెడతారు అంతే. ఇంక అందుకని బయట తినేసేసాము. ఇంకా కాసేపు పడుకున్నారనమాట వీళ్ళు. తర్వాత మళ్ళీ ఈవినింగ్ ఫైవ్కి అలాగా ఈ శివాజీది ఇది ఉంది కదా మ్యూజియము, అక్కడికి వెళ్ళాము. అలానే దాని పక్కన దానికన్నా ముందు ఇంకా కొంచెం ముందుకెళ్తే ఎల్లమ్మ కన్నీటి దార అని చెప్పని ఒక టెంపుల్ ఉంది. సో ఆ టెంపుల్కి కూడా వెళ్ళేసి అక్కడ ఫోన్ అలో లేదనమాట, అందుకని నేనేం వీడియోస్ తీయలేదు. ఆ పక్కనే ఇంకోటి గోశాల ఉంది, ఆ గోశాల కూడా చూసుకొని ఇక్కడ శివాజీ మ్యూజియంకి ఏమో సెవెన్కి అలా వచ్చాము. చాలా ప్రశాంతంగా ఉందన్నమాట ఇది, చాలా నీట్గా, అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది. అక్కడ గోడల మీదేమో అన్ని ఆ ఇమేజెస్ అన్నీ వేసి దాని కింద దాని రిలేటెడ్ టాపిక్స్ అంతా రాసి బాగా పెట్టారనమాట. చాలా బాగుంది, ప్రశాంతంగా ఉన్నింది కూర్చోవడానికి కానీ, బయట కూడా చాలా స్పేషియస్గా చాలా బాగుంది. మేము చూసింది అయితే ఏమేమి చూసామంటే ఇది శివాజీ మ్యూజియం ఒకటి, గోశాల ఒకటి, ఎల్లమ్మ కన్నీటి దార ఒకటి, అలానే పాతాళ గంగా, రోప్వే, బోట్, సాక్షి గణపతి, అలానే ఇంకా మెయిన్ టెంపుల్, డ్యామ్, శ్రీశైలం డ్యామ్ అంటాం కదా అది. సో టూ డేస్లో ఇవి అన్నీ కవర్ చేసాము. చాలా ప్రశాంతంగా ఉన్నిందనమాట టూ డేస్ ఉన్నన్ని రోజులు. జస్ట్ లైట్గా వర్షం పడతా కూల్గా క్లైమేట్ చాలా బాగుందిందనమాట. సో ఈ టైంలో వెళ్ళడము చాలా బాగుంటుంది, చాలా మంచిది అనమాట. సో ఇదిగోండి చూడండి, ఆ మ్యూజియం ముందర ఇలా స్టెప్స్ ఉంటాయి, వాటిపైన కూర్చుంటే ఎంత ప్రశాంతంగా ఉందంటే అసలు పొల్యూషన్ లేదు, ఏం లేదు, చల్లగా ఆ ఎన్విరాన్మెంట్ అది చాలా బాగా అనిపించింది అనమాట. ఇంకా ఆ రోజు ఆ రూమ్ దగ్గరికే వెళ్ళామన్నమాట డిన్నర్కి. అక్కడ ఫ్రీ ఫుడ్ కూడా ఫ్రీయే చెప్పాను కదా. సో జనాలు కూడా బాగా వస్తున్నారనమాట. అంటే ఇప్పుడు ఒక బ్యాచ్ తినేసే తినేసేంత వరకు బయట వెయిట్ చేయాలి, లాక్ చేసేస్తారనమాట లోపల నుంచి. సో వచ్చే వాళ్ళంతా బయట వెయిట్ చేయాలి. ఈ బ్యాచ్ అంతా అయిపోయినారు అంటే మళ్ళీ డోర్స్ ఓపెన్ చేసి ఇంకొక బ్యాచ్ని రమ్మని చెప్తారు. అంటే ఒక్కొక్కరు ఎప్పుడు పడితే అప్పుడు వస్తే అలా ఏం పెట్టరు అనమాట. ఈ బ్యాచ్ అంతా కంప్లీట్ అయిన తర్వాతనే నెక్స్ట్ బ్యాచ్కి అలో చేస్తారు, అంటే డోర్స్ ఓపెన్ చేస్తారనమాట. ఇదిగోండి ఇలాగా ఇదే రెడ్డి కమ్యూనిటీ వాళ్ళ డైనింగ్ హాల్ అనమాట. ఇక్కడ మన ఇష్టం అనమాట, మనం కూడా డొనేట్ చేయొచ్చు ఫుడ్, అంటే ఎవరికైనా జ్ఞాపకార్థంగా కానీ అలాగా, అది మన ఇష్టం, డొనేట్ చేస్తే చేయొచ్చు, లేదు అంటే ఫ్రీగా అయినా తినొచ్చు అనమాట. కానీ వాళ్ళు టోకన్స్ ఇస్తారు, రూమ్ రూమ్ తీసుకుంటాం కదా, అక్కడ రిసెప్షన్లో అందరికీ ఎవరు ఆ రూమ్స్లలో ఉండారో వాళ్ళకి టోకన్స్ ఇస్తారు. సో ఆ టోకన్ ఇస్తే కనుక మనకి ఫుడ్ పెడతారనమాట. ఊరికే మామూలుగా బయట వాళ్ళు అందరూ వెళ్ళడానికి లేదనమాట, అక్కడ రూమ్లలో ఉన్న వాళ్ళకి మాత్రమే ఫుడ్ పెడతారు.
ఇంకా మేము తినేసేసి బయటకు వచ్చాము. మా మరిది రాలేదు తినడానికి, తనకి హెవీగా ఉంది కొంచెం ఇదిగా ఉందిలే అని చెప్పని రాకుండా అంటే మజ్జిగ తీసుకురామని చెప్పి చెప్పారు. సో ఇంకా మజ్జిగ తీసుకుందామని అక్కడ వెయిట్ చేస్తూ ఉన్నాం. మా తోడుకోడలు తీసుకుంటా ఉంది. ఇంకా సర్లే అని నేను ఆడ నిల్చొని ఉన్నాను అనమాట. మా వాడు వాళ్ళు ఇంకెళ్దాము ఎంతసేపు అని అని చెప్పని నస పెడతానే ఉంటాడు అనమాట మా వాడు పని అయిపోయిందంటే. ఇంకా ఇదేమో ఆ నెక్స్ట్ డే ఆ నెక్స్ట్ డే ఏమైందంటే మా మరిది వాళ్ళేమో తొందరగానే వెళ్ళిపోయారు. అంటే సిక్స్కే బయలుదేరారు బయలుదేరేశారు. ఎందుకంటే వాళ్ళు నంద్యాల దగ్గర మహానంది ఉంది కదా, సో ఆ టెంపుల్కి వెళ్ళాలి అని అని చెప్పని వాళ్ళు తొందరగా బయలుదేరేసి వెళ్ళిపోయారు. అక్కడ టెంపుల్ చూసుకొని ఇంకా అలానే ఊరు వెళ్ళేసి ఊరు నుంచి తర్వాత బెంగళూరుకి వెళ్ళారనమాట. మేమేమో పొద్దున్నే ఫ్రెష్ అప్ అయిపోయేసి ఆ మెయిన్ టెంపుల్ ఉంటుంది కదా, దాని ముందర అంటే ఎంట్రన్స్ దగ్గర గ్రామదేవత అని చెప్పని ఇంకో టెంపుల్ ఉందన్నమాట. దానికి వెళ్ళేసేసి అక్కడ దర్శనం చేసుకొని ఇంకా మా ఆయనేమో పులిహోర తీసుకొని వస్తాను అని చెప్పని వెళ్ళారు. అంటే ముందు రోజు తెచ్చున్నారనమాట పులిహోర. సో బాగుంది. ఇంకా మధ్యాహ్నం లంచ్ కూడా బస్సు వాళ్ళు ఎక్కడ ఆపుతారో తెలియదు కదా, సో అదే తెచ్చుకొని మధ్యాహ్నం ఎలాగోలాగా తినేద్దాము, ఫోర్కి ఫైవ్కి అలా ఇంటికి వెళ్ళిపోతాం కదా అని చెప్పని తీసుకొని వస్తానని వెళ్ళారు. తెచ్చారనమాట. కానీ ఫోర్ ఫైవ్ కాదు కదా, నైట్ నైన్ అయిపోయింది ఇంటికి వచ్చేటప్పటికి. బాగా ట్రాఫిక్, అసలు ఫుల్ టైర్డ్ అయిపోయామన్నమాట. ఇదిగోండి ఇంకా పులిహోర తీసుకొని మా వాడు ఏదో చైన్ కావాలి, క్రిస్టల్ ఉంటాయి కదా అలాంటివి రుద్రాక్షలు కావాలన్నాడు ఫస్ట్. మా ఆయనేమో రుద్రాక్షలు వద్దులే, అది కొంచెం నిష్టగా ఉండాలి కదా అని చెప్పానని వద్దని మళ్ళీ ఏవో క్రిస్టల్ పూసలు ఉంటే అవి తీసుకున్నారు. ఇంకా ఇదేంటంటే స్టార్టింగ్లో ఒక క్లిప్ పెట్టాను కదా, మా అది పులిహోర టిఫిన్కు వద్దని చెప్పి చెప్పామన్నమాట. నేను వాడు నాకు టిఫినే కావాలి, రైస్ వద్దు అని చెప్పని. కానీ టిఫిన్ ఏం తినలేదు, ఇదే తిన్నాం అనమాట. అందుకు మా ఆయన అంటా ఉన్నారు, నువ్వు మీ అమ్మ వద్దన్నారు కదా పులిహోర టిఫిన్కి, మళ్ళీ తింటున్నావే అంటే, వాడు ఫస్ట్ ప్యాకెట్ తింటే కొంచెం టేస్ట్గా అనిపించింది, తినగా తినగా మంచిగా టేస్ట్ అనిపిస్తుంది అని అని చెప్పని అన్నాడు అనమాట. సో అదే పెట్టాను స్టార్టింగ్లో అదన్నమాట. ఇంకా తినేసి వాడు కూడా హ్యాండ్ వాష్ చేసేసుకొని బస్ స్టాండ్కి వెళ్ళాము. బస్ స్టాండ్కి వెళ్తే బస్ ఏమో టెన్ థర్టీకి రావాల్సింది లెవెన్ థర్టీ ట్వెల్వ్కి వచ్చింది. ఇంకా ఆ ట్వెల్వ్కి రావడము అది ఒక లేటు, మళ్ళీ ట్రాఫిక్ దానివల్ల లేటు, సో బాగా లేట్ అయిపోయింది. సో అదన్నమాట. ఇంకా ఆల్మోస్ట్ నైట్ నైన్కి వచ్చేసాము ఇంటికి, సాటర్డే నైట్ బయలుదేరేసి. ఇంకా అదో నెక్స్ట్ డే సండే కదా, సో కొంచెం ప్రశాంతంగా పడుకొని సండే మార్నింగ్ లేసి మిగతా పనులన్నీ చేసుకొని, మెయిన్గా ఈ ఇక్కడ తీసుకెళ్ళిన బెడ్షీట్లు బట్టలు అవన్నీ వాష్ చేసుకోవాలి కదా, సో దానికే టైం సరిపోయింది. ఇంకా అది కాక వర్షాలు అనమాట, ఈ వీక్ అంతా వర్షాలు పడ్డాయి స్టార్టింగ్ ఫోర్ డేస్. సో ఇంకా నాకు వాష్ చేసుకోవడానికి కూడా అవ్వలేదు. థర్స్డే మొత్తం వాషింగ్ మిషన్లో వేసి ఇంకా వాష్ చేసుకున్నాను అనమాట బెడ్షీట్లు. ఇక్కడ మా వాడు మా ఆయన సీట్ కోసం గొడవ పడుకుంటున్నారు అనమాట, విండో సీట్ కోసం. సో నేను ఇంకా అరిచాను కూర్చోండి ఏదో ఒక దగ్గర అని, ఇంకా దుప్పటేసేసుకున్నాడు కూర్చొని. అదనమాట. ఇంకా అంతే ఈ వీడియో. సో శ్రీశైలం ట్రిప్ మాది అలా జరిగింది. సో ఎవరైనా వెళ్ళాలి అనుకుంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది.
వెళ్ళొచ్చు అనమాట. టూ డేస్కి అయితే సో టైం సరిపోతుంది. ఇంకా ఆ పైన ఉండాలి అంటే అంత చూడాల్సిన ప్లేసెస్ ఏమి ఉండవు కదా. సో బాగుంది, టూ డేస్కి అయితే బాగా సెట్ అవుతుంది. సో అదే అనమాట. ఇంకా ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అనే వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.